ఇగో ఇది పెట్టుకో.
ఇట్రా ఇట్రా, నువ్వు ఇట్రా, ఇట్రా. పెట్టుకో, బొట్టు పెట్టుకో.
పెట్టుకో.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అను అను అను, గట్టిగా అను.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
చెంపలు వేసుకుని దెంగ కొంచెం గట్టిగా వేసుకో.
చెప్పలేదు.
పగ బాటర్ పగడు.
చల్.
ఇంకొకసారి చేస్తావా?
గట్టిగా గట్టిగా వేసుకో, గట్టిగా.
ఇంకొకసారి చేస్తావా? చేస్తావా ఇంకోసారి? ఆ? నేను ఎవడేమన్నా చెప్పు. నువ్వు ఒకటి ఫస్ట్ ఏమన్నా నాకు తెలియక వచ్చినా అన్నావు. నేను ఎవరు చేయమన్నారో నాకు చెప్పు. ఎవరు చేయమన్నారో చెప్పు. ఎవరు ఏమన్నారో చెప్పు, చెప్పెళ్ళు.
అది నుంచి మేము మందిరానికి వెళ్తాను. అక్కడ మేము సీరియస్ చెప్తున్నాం, చిన్న మందిరానికి వెళ్తాం.
ఫస్ట్ నువ్వు ఫస్ట్ ఏం చెప్పినావు?
అయితే మాది బెల్లంపల్లి పక్కకు మాలాగుంటుంది అన్న కలెక్టర్, అక్కడ చర్చికి వెళ్తాను నేను. వాళ్ళు కార్డ్స్ ఇచ్చింది పంచి నాకు మంచిగా అనిపిస్తుంది. కార్డ్స్ వాళ్ళు పంచమనిలే, నేనే తీసుకున్నా, నేనే.
ఆహా, నువ్వే ఈ ప్రింట్ తీసుకొని కార్డ్స్ చేసి చిన్న చిన్న బుక్స్ చేసి నువ్వు మన ఎవరు ఇచ్చారు?
ఏ లేదు, అంత సీన్ లేదన్న, నాకు అంత సీన్ లేదు.
ఎవరు ఇచ్చారు? మన ఎవరు ఇచ్చారు?
చర్చిలో ఉండి నేను పట్టుకొచ్చినాను. నేను
చర్చి అంటే ఎక్కడ చర్చి?
చర్చిలో దేనికోసం మందికి ఇద్దామని కదా.
మళ్ళీ గుంజల పక్కన
ఇదంతా ప్లానింగ్ తోటి వచ్చిన, నువ్వు తెలియకుండా వచ్చినా అని అనకు.
నేను తప్పని క్షమించండి అన్నాను.
ప్లానింగ్ తోటి కార్డ్స్ ఇవన్నీ కొట్టించి
ఏ కార్డ్స్ కొట్టి అంత సీన్ లేదు, నేను కూలి పని చేస్తాను. నేను
ఏం పని చేస్తావు? నేను ఎవడు ఏమని చెప్పి అవి కాదు, అవి కాదు, అవి కాదు, అవి కాదు,
ఇది
చింపినా అన్ని చింపి పడేసినాం, చింపి పడేపిసినాం.
అవి చింపేసిన
సర్లే, వాళ్ళు ఏమన్నా సరే చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళకి, నాకు కాదు, వాళ్ళ నాకు కాదు. అలే అవి వాళ్ళకి ఫ్యామిలీ కార్డ్
ఫ్యామిలీ కార్డ్ ఎక్కడ కదా, దాన్ని కూడా అవే బొమ్మ పెట్టింది. ఇదేంది ఇదే బొమ్మ పెట్టిండు, అదే పెట్టుకున్నాడు, అది చేసుకున్నాడు.
బొమ్మ పెట్టిండు కానీ మనం వెడ్డింగ్ కార్డ్ వేసుకున్నాడు కానీ ఇగో అవి ఆడ పెట్టి 3 సార్లు ఇట్లా పట్టుకొని గుంజీలు తీసి ఇగో వెళ్ళిపో.
నీ వెళ్ళిపోయి, నువ్వు వెళ్ళిపోయి. రైట్, ఇక ఇక ఉండకి ఎక్కువ సేపు దెబ్బలు తింటావు.
మంచిగా
మంచిది. పైకి లేపు, మొహం పైకి లేపు, మొహం పైకి లేపు. చలో.
రైట్, చాలు కదా.
అందరికీ జై భీమ్, ప్రైజ్ the lord. ఈరోజు గోదావరిఖని పట్టణంలో మరి గోదావరిఖని పట్టణ పాస్టర్ అసోసియేషన్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా రామగుండం నియోజకవర్గ పాస్టర్ అసోసియేషన్ గారి ఆధ్వర్యంలో మరి 30వ తారీఖు ఏప్రిల్ గోదావరి ఖని బస్టాండ్లో మధ్యాహ్నం సమయంలో మరి దుర్గం ప్రసాద్ అనే వ్యక్తి, ఒక క్రైస్తవుడు, దళిత క్రైస్తవుడు అయినటువంటి దుర్గం ప్రసాద్ అనే వ్యక్తి తన కూతురు చెవులు కుట్టే కార్యక్రమం ఫంక్షన్ విషయంలో ఆహ్వాన పత్రికలు పట్టుకొని బెల్లంపల్లి ప్రాంతం నుంచి మంచిర్యాల, మంచిర్యాల నుంచి గోదావరి ఖని తను ఉన్నటువంటి కుటుంబాలకి, బంధువులకి మరి ఆహ్వానించడానికి వస్తున్న క్రమంలో మరి దేవుని సువార్త కోసం చేసినటువంటి పత్రికలు మరి మంచి మార్గంలో నడవాలని చెప్పే ఉద్దేశంలో అతను బస్టాండ్లో దిగి మరి అక్కడ ఉన్నటువంటి వ్యక్తులకి ఆ యొక్క పత్రాలు ఇవ్వడం జరిగింది. ఆ పత్రాలు ఇచ్చే క్రమంలో గోదావరి ఖని పట్టణంలో ఉన్నటువంటి మతోన్మాదులు మరి ఉన్నటువంటి సృజను, అలాగే రాజు, అదేవిధంగా బస్ డిపోలో ఉన్నటువంటి మహేందర్ అనే వ్యక్తి, అమరేందర్ అనే వ్యక్తి, అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డ్, ఏదైతే డిపో సెక్యూరిటీ గార్డ్ అమరేందర్, వీళ్ళందరూ కలిసి దాదాపు ఒక 10 మంది కలిసి అతని మీద భయభ్రాంతులకు గురి చేస్తూ భయంకరంగా బెదిరిస్తూ మరి మత మార్పిడి చేస్తున్నారని మరి అతన్ని భయపెట్టడం జరిగింది. అసలు విషయం ఒకటి అడుగుతూ ఉన్నాను, మత మార్పిడి అంటే ఏంటి? మరి మత మార్పిడి అంటే బలవంతంగా మతాన్ని మార్పించే దాన్ని మత మార్పిడి అంటారు. మరి మీరు చేసింది ఏమయ్యా నేను ప్రశ్నిస్తున్న మతోన్మాదులు ఖబర్దార్. మరి మీరు బలవంతంగా మరి అతన్ని పిలిచి బొట్టు పెట్టి వీడియోలు పెట్టి రాష్ట్రం మొత్తం మీరు వైరల్ చేస్తున్న మిమ్మల్ని ఏమనాలని చెప్పేసి నేను అనుకుంటున్నా ఉన్నా. మరి భారత రాజ్యాంగం ప్రకారం ఆర్టికల్ 25, 26 ప్రకారం మత స్వేచ్ఛ మన భారతదేశంలో ఉంది. ఎవరు ఏ మతాన్నైనా స్వీకరించవచ్చు. అతను మనస్ఫూర్తిగా స్వీకరిస్తేనే తప్ప అది మత మార్పిడి కాదు. మత మార్పిడి ఏదంటే మీరు చేసిందే మత మార్పిడి. బలవంతంగా మీరు బొట్టులు పెడుతున్నారు, బలవంతంగా ముక్కుకు నేలకు రాస్తున్నారు, భయపెట్టిస్తున్నారు, అక్కడ ఉన్నటువంటి సువార్త పత్రికలు చించి మరి చెత్తబుట్టలో వేస్తున్నారు. ఇది మత మార్పిడి అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. ఖబర్దార్ మతోన్మతులారా, మరి తెలంగాణ రాష్ట్రంలో కానీ మరి గత 2 నెలల క్రితంలో మా పగడాల ప్రవీణ్ గారి మృతదేహం ఇంకా దాని గురించి విచారణ కాకముందే మా పాస్టర్ల మీద, క్రైస్తవుల మీద, చర్చిల మీద దాడి చేస్తున్నారు. మరి ఇక ముందు రాబోయే రోజుల్లో మేము క్రైస్తవులకు తిరుగుబాటు చేస్తే మరి మిమ్మల్ని ఖబర్దార్ అని చెప్పేసి సందర్భంగా హెచ్చరిస్తున్నాను. మరి మేమందరము నిద్రపోతున్న సింహాలము, మమ్మల్ని లేపితే మాత్రం బాగుండదని చెప్పేసి మేము తీవ్రంగా NCC తరఫున, పాస్టర్ అసోసియేషన్ తరఫున మేము హెచ్చరిస్తున్నాం. ఇక్కడ ఉన్నటువంటి పాస్టర్లు అందరూ యూనిట్గా, ఐక్యంగా, ఈ వేదికగా మరి క్రైస్తవులపై ఏదైతే దాడులు జరుగుతారో అందరం యూనిట్గా ఐక్యమత్యంగా ఉండి మరి నిన్న మొన్న జరిగిన సంఘటన విషయంలో మరి ఇక్కడున్న లోకల్ సీఏ గారికి మీరు పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆ పిటిషన్ ఇచ్చే క్రమంలో మరి ఎవరైతే మతోన్మాదులు ఉన్నారో వాళ్ళందరినీ అరెస్ట్ చేయాలి. అక్కడ డ్యూటీలో పనిచేస్తున్నటువంటి ఆ అమరేందర్ని కూడా సస్పెండ్ చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో మేము రానున్న రోజుల్లో ఈ రామగుండం పెద్దపల్లి నియోజకవర్గంలో, ఈ పెద్దపల్లి జిల్లాలో క్రైస్తవులం అందరము రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తామని హెచ్చరిస్తున్నాం. మేము అతన్ని సస్పెండ్ చేసేదాకా కూడా మేము ఊరుకోమని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాం. మాకు మేము పెట్టిన
క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
పిటిషన్ని మరి సీఐ గారు సానుకూలంగా స్పందించి వారి మీద తగిన చర్యలు తీసుకుంటారని మాకు హామీ ఇవ్వడం జరిగింది. మేము పోలీస్ అధికారులను గౌరవిస్తున్నాం. మాకు న్యాయం జరుగుతుందని చెప్పి మేము తీవ్రంగా నమ్మకంతో, విశ్వాసంతో మేము ఇక్కడ ఉన్నాం. న్యాయాన్ని జరగని పక్షంలో మేము దేనికైనా సిద్ధమని చెప్పేసి ఈ సందర్భంగా మతోన్మాదులకు హెచ్చరిస్తున్నాం. ఖబర్దార్ మతోన్మాదులారా, ఖబర్దార్ మతోన్మాదులారా, క్రైస్తవుల ఐక్యత, క్రైస్తవుల ఐక్యత.
మతోన్మాదులకు శిక్ష విధించాలి.
విధించాలి, విధించాలి.
మతోన్మాదులకు శిక్ష విధించాలి. అమరేందర్ ను డిస్మిస్ చేయాలి.
ఓకేనా?